ప్రభునందు ప్రేమైనటువంటి సహోదర సహోదరులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ముఖ్యంగా మరి మానవులందరికీ కూడా అవసరమైనటువంటి సంగతులు మరి సౌఖ్యము అనేది చాలా అవసరము, సుఖము సంతోషము అనేది కావాలి. మరి యొక్క సుఖ సంతోషాలు లేకుండా చేయగలిగినటువంటిది ఒకే ఒకటి, ఆత్మశాంతి లేకుండా చేయగలిగినటువంటిది దుష్టశక్తి మాత్రమే. మరి ఆ యొక్క దుష్టశక్తి మానవులను ఏం చేస్తుందంటే నశింపజేస్తూ ఉన్నటువంటిది ఉంది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆ లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదవచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆ నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు వచ్చినాడని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉందండి. కనుక మానవుడు నశించిపోయినటువంటి వాడుకున్నాడు. ఇలాంటి మానవునికి రక్షణ అనేది చాలా చాలా అవసరమైనటువంటిది ఉంది. ఈ యొక్క రక్షణ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. కనుకనే మాకు రక్షణ అవసరం లేదు అని కొంతమంది చెప్పుకుంటుంటే, లేదు లేదు రక్షణ కావాలి అంటూ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అనే వాక్యము నమ్మదగిందియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునైన ఉన్నది అంటూ పౌలపోస్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక మరి అలాంటి వారిలో అట్టి పాపులలో నేను ప్రధానుడును అని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక ప్రియులరా, మన జీవితాల్లో ఈ విషయాలన్నింటినీ కూడా మనము ఎరగవలసినటువంటి వారున్నాం. మరి పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చినారు. అయితే మానవంలో ఉన్నటువంటి పాపము ఏ రీతిగా ఉంది అని అంటే, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి సంచారం చేస్తున్నప్పుడు ఆయన వెదుకుతున్నాడు. ఎవరైతే నశించిపోయినారో, ఎవరైతే మరి కష్టకరమైనటువంటి పరిస్థితులు ఉన్నారో, ఎవరు మరి దరిద్రులుగా ఉన్నారో, దీనులుగా ఉన్నారో, ఎవరికి దేవుని యొక్క అవసరత ఉందో వారందరినీ కూడా ఆయన వెతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అలాగున ఆయన గెరాసేనుల దేశానికి వెళ్ళినప్పుడు దెయ్యాలు పట్టినటువంటి ఇద్దరు ఆ సమాధుల్లోంచి ఆ పరిగెత్తుకుని వచ్చి అంటున్నారు, ఆ యేసు దావీదు కుమారుడా, మాతో నీకేం పని అంటూ వాళ్ళు అడిగినటువంటి వారు ఉన్నారు. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఈ విషయాలు మనం చూస్తూ ఉంటాం.
వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశానికి వచ్చినప్పుడు ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధుల్లో ఉండి వచ్చి ఆయనకు ఎదురుపడిన వాడు సమాధుల్లో వాసం చేసేవాడు. మనుషుడు మరి ఇంట్లో నివాసం చేయాలి, కానీ ఎక్కడ చేస్తున్నాడంటే సమాధుల్లో వాసం చేస్తున్నాడు. సంకెళ్లతోనైనను ఎవడును వాణ్ణి బంధింపలేకపోయినారు. పలుమార్లు వనక కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తనైలుగా చేసిన గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయినారు. ఎవరు కూడా అతన్ని కంట్రోల్ చేయలేకపోయినటువంటి వారు ఉన్నారు. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేయచ్చు, తను తను రాళ్లతో గాయపరుచుకుంచూ నుండెను. మరి ఇలాంటి దీనస్థితి కలిగినటువంటి వాడు, నిస్సహాయుడుగా ఉన్నటువంటి వాడు, అలాంటి వ్యక్తి యేసు ప్రభుని చూసినప్పుడు ఏమన్నాడు? వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. ఏమన్నాడంటండి, యేసు ప్రభును పిలుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఏమని పిలుస్తున్నాడు అనంటే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని, నన్ను బాధపరచుకు. ఏమంటున్నాడంటే, నన్ను ఏం చేయొద్దు, నువ్వు బాధపరచొద్దు. చాలా పర్యాలు అనేకులు ఇలాగ మాట్లాడుతుంటారు, మమ్మల్ని బాధ పెట్టొద్దు, మాకు ఏ విషయాలు కూడా చెప్పొద్దు అని అంటూ ఉంటారు. ఆల్రెడీ ఆయన అక్కడ బాధలో ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి దెయ్యము అతన్ని అపవిత్రాత్మ బాధపరుస్తుంది, స్థిమితం లేకుండా చేస్తుంది, నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి ఇప్పుడు దేవుని కుమారుడు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు వస్తుండంటే దెయ్యం అంటుంది, దెయ్యమేమో మనిషిని బాధ పెడుతుంది, మరి దెయ్యమేమో యేసు ప్రభుతో అంటుంది, నీవు నన్ను బాధపరచొద్దు అని అంటుంటే యేసు ప్రభు వారు అంటారు, ఎందుకనగా మరి యేసు ప్రభు వారు అన్నారు, ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపోమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగుగా వాడు నా పేరు సేన, ఏలనగా మేము అనేకులమని చెప్పి. ఏమంటున్నాడంటే, నేను సేన, నా పేరు దండు, మీ చాలామంది అని చెప్తున్నారు. కనుక ఈ రోజున మానవుని జీవితంలో మరి రకరకాలైనటువంటి అపవిత్ర ఆత్మలను మనం చూస్తూ ఉంటాము. ఒకటి కాదు, రెండు కాదు. మరి ఇటు గమనించినట్లయితే ఎన్నో అపవిత్ర ఆత్మలను మనం చూస్తూ ఉన్నటువంటి వారు నా ప్రియులరా. కనుక ఈ రోజున ఈ యొక్క అపవిత్రాత్మల ద్వారా మానవుడు పీడింపబడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు, నెమ్మది లేనటువంటి వాడుకున్నాడు, శాంతి లేకుండా జీవిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి ఇలాంటి వారిని రక్షించడానికి, విడిపించడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు.
ఇవన్నీ కూడా మనుషుని జీవితానికి శాంతి నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఓ పెద్ద లిస్టును మనం చూస్తుంటాం. ఇవన్నీ కూడా మన లోపల ఉన్నాయి, మానవునికి హృదయంలో ఉన్నటువంటివి ఉన్నాయి. యిర్మీయా భక్తుడు రాస్తూ హృదయం అన్నిటికంటే మరి మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది అని మాట్లాడుతున్నాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైనటువంటి వ్యాధి ఉంది అంటూ మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడడానికి కూడా దైవగ్రంథం సెలవిస్తుంది. ఒకసారి అపవిత్రాత్మల యొక్క లిస్టు మనం చూస్తే ఎందుకు ఈ యొక్క అపవిత్రాత్మలు మనలో అలాగే ఉండిపోనియి అనంటే దైవగ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుందండి. ఏమనంటే దేవునికి చోటు ఇవ్వట్లేదు. మానవుడు ఏం చేస్తలేదంటే దేవునికి చోటు ఇవ్వట్లేదు. దేవునికి చోటు ఇవ్వలేదు కనుక సాతానుడు ఏం చేస్తున్నాడంటే మనిషిని ఆ కబ్జా చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మనిషిని తన స్వాధీనంలో పెట్టుకుంటూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ మార్కు సువార్త దేవుని యొక్క వాక్యంలో నుండి ఆ మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, మరియు వారు మరియు వారు తమ మనసులో దేవునికి చోటునియ్యలేకపోయారు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారికి అప్పగించెను. దేవునికి చోటు ఇవ్వలేదు గనుక ఏ మనసు వచ్చేసిందంటే ఇక్కడ భ్రష్ట మనసును మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. భ్రష్ట మనస్సు అంటే మరి ఎలాంటి దుష్టత్వంలో ఉన్నాడు. ఈ భ్రష్ట మనసు వచ్చింది కనుక అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం లెక్కలేసుకోవాలి. మన లోపల ఉన్నటువంటి దురాత్మ ఏం చేస్తుంది? సమస్తమైన దుర్నీతిని చేస్తుంది. దుష్టత్వం చేత నింపబడుతున్నాడు, లోభము చేత, ఈర్ష్య చేత, మరి మచ్చరము, నరహత్య, కలహము, కపటము, మరి వైరమని వాటితో నిండినటువంటి వాడై కొండెగాండ్రుగా, అపవాదకుడుగా, మరి దేవద్వేషులుగా, హింసకులుగా, అహంకారులుగా, బింకములాడువారు, చెడ్డవాటిని కల్పించువారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులై ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మనిషిని లోపల ఉన్నటువంటి దుర్గుణాలుగా మనం చూస్తున్నటువంటి వారున్నాం. ఏంటంటే ఇరవై ఒక్క ఐటమ్స్ ఇక్కడే మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఇవన్నీ కూడా మానవుని యొక్క హృదయంలో తిష్ట వేసుకున్నటువంటి ఉన్నాయి. వీటన్నిటికీ మనం ఏమని పేరు పెట్టచ్చు అంటే దెయ్యాలని పెట్టచ్చు. దెయ్యం పట్టినటువంటి వారిగా మనం ఉన్నాం. అపవిత్రాత్మ చేత నింపబడినటువంటి వారు ఉన్నాం. నెమ్మది లేనటువంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నటువంటి మనల్ని విడిపించడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారండి. చూడండి, మన లోపల దుర్నీతి లేదా?
మరి మన లోపల దుష్టత్వం లేదా, లోభం లేదా, ఈర్ష్య లేదా, మత్సరం లేదా, నరహత్య లేదా, కలహం లేదా, కపటము, వైరము, మరి కొండగాండ్రము, అపవాదికులము, దేవద్వేషులము, హింసకులము, అహంకారులు, బింకములాడువారు, చెడ్డవాటిని కల్పించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులై ఉన్నారు. అంటే దయలేనటువంటి వారు. ఇలా మానవులు ఎందుకు తయారైనారు అని అంటే మనుషుని లోపల అపవిత్రాత్మ అనేది మరి తిష్ట వేసుకున్నటువంటిది ఉంది. అందుకనే మనకు దేవుడు కావాలి. మన లోపల ఉన్నటువంటి మరి సంగతులన్నీ కూడా ఆ పోయి మరి మన పరిశుద్ధులుగా మనం ఉండవలసినటువంటి వారు ఉన్నాం. కనుక నేను గమనించినట్లయితే యేసుక్రీస్తు మాకు అవసరం లేదని అంటాం. అయితే ఇక్కడ మరి యేసుక్రీస్తు నీకు ఎందుకు అవసరం అంటే వీటన్నిటి నుండి కూడా మనం విడిపింపబడాలంటే యేసుక్రీస్తు అవసరం అండి. అందుకే బైబిల్ చెప్తుంది, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు లోకానికి వచ్చినాడని రాయబడింది. మరి ఇవన్నీ కూడా ఏం మంచి కార్యాలు కాదు. ఈ యొక్క మంచి కార్యాలు ఇవన్నీ కూడా చెడ్డ కార్యాలుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి ఇలాంటి కార్యాలని అభ్యసించువారు మరణమునకు తగినవారు అని రాయబడింది. మరి ఇలా మనము నష్టపోతామని తెలిసి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఇంకా అదే జీవితంలో మనము జీవిస్తూ ఉన్నటువంటి వారున్నాం, అదే పరిస్థితిలో మనం ఉంటూ ఉన్నటువంటి వారున్నాం. ఇంకా గమనించినట్లయితే ఇంకేమైనా దురాలోచనలు మానవ జీవితంలో చెడ్డ ఆలోచనలు ఉన్నటువంటివి ఉన్నాయి, జారత్వములు ఉన్నాయి, దొంగతనములు ఉన్నాయి, నరహత్యలు ఉన్నాయి, మరి వ్యభిచారములు ఉన్నాయి, లోభములు ఉన్నాయి, చెడుతనం ఉంది, కృత్రిమం ఉంది, కామవికారం ఉంది, మచ్చరము, చెడ్డ కండ్లు అంటాం, అదే దేవదూషణ, మరి అహంభావము, అవివేకము, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మనిషిని లోపల్లోంచి వస్తూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక ఈరోజున ఇవన్నీ కూడా అపవిత్రమైనటువంటివి. ఇంకా నీవు అపవిత్రుడిగానే బ్రతకాలని మనుషుడు అనుకుంటే మనం ఇంకెవరేమీ చేయలేము. కానీ దేవుడైతే మనం పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, నిత్య జీవానికి వారసులు అవ్వాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక విగ్రహంగా మారిపోతూ ఉన్నటువంటివి ఉన్నాయి, మనల్ని అపవిత్రపరుస్తూ ఉన్నటువంటివి ఉన్నాయి. మన సర్వ శరీరానికి కూడా ఇవి కల్మషాన్ని తీసుకుని వస్తూ ఉంటాయి. అంతేకాదు ఇంకా గమనించిన గలతీలు రాసిన పత్రికలో శరీర కార్యాలు ఎలాగుంటాయంటే మరి జారత్వము, అపవిత్రత, మరి కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, మరి భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ మనుషుల్లో ఇవన్నీ ఇవేదో ఎంటర్టైన్మెంట్ అని అనుకుంటున్నాడు. కానీ మానవుడు ఇదంతా కూడా మనిషిని నాశనం చేస్తూ ఉన్నటువంటిది ఉంది, మనుషునికి నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నటువంటిది ఉంది, మనిషిని పాప పంకిలం చేత నింప నింపేస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక మానవుడు ఇంకా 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 పాపాన్ని కూడగొట్టుకుంటున్నాడు కానీ పాపం నుంచి విడిపించడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేస్తూ లేదు. అయితే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారం ధర్మశాస్త్రము ధర్మ విరోధకులకును అవిధేయులు, చూడండి ఎలాగంట ధర్మ విరోధకులు ఉన్నారు, అవిధేయులు ఉన్నారు, మరి భక్తిహీనులు ఉన్నారు, పాపిష్టులు ఉన్నారు, అపవిత్రులు ఉన్నారు, మతదోషకులు ఉన్నారు, భ్రష్టులు ఉన్నారు, పితృహంతకులు ఉన్నారు, మాతృహంతకులు ఉన్నారు, నరహంతకులు ఉన్నారు, మరి వ్యభిచారులు ఉన్నారు, పురుష సంయోగులు ఉన్నారు, మనుష్య చోరులు అంటే మనుషుల్ని ఎత్తుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, మరి అబద్ధికులు ఉన్నారు, అప్రమాణికులు ఉన్నారు, హితబోధకు అంటే ఆరోగ్యకరమైన బోధకు విరోధమైనటువంటి వారు ఉన్నారు, మరి ఇంకా ఎవరైనా రకరకాలైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మనుషుని యొక్క హృదయంలో ఉన్నటువంటి ఉన్నాయి ప్రియులారా. కనుక ఎన్ని దెయ్యాలు, ఆ యొక్క సేనా దెయ్యం పట్టినటువంటి వానిలో మరి సేన ఒక సైన్యం ఉంది, దెయ్యముల సైన్యము. మనిషి యొక్క హృదయంలో కూడా దెయ్యముల సైన్యం ఉన్నటువంటిది ఉంది. కనుకనే మనుషునికి హృదయంలో నెమ్మది లేదు, హృదయంలో శాంతి లేదు, సమాధానం లేదు. మరి రకరకాలైనటువంటి పరిస్థితులు గుండా మానవుడు నడిపింపబడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ రోజుల్లో ఎలాంటి పరిస్థితి అంటే అపాయకరమైనటువంటి కాలముల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. బైబిల్ చెప్తుంది, అంత్య దినములందు అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అంటున్నాడు. ఏం కాలం అంటే ఇదంతా అపాయకరమైనటువంటి కాలము, చెడ్డ దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎలాంటివంట స్వార్థప్రియులు. మనుషులు ఎలాగున్నారు? స్వార్థప్రియులు. ఇది ఒక దెయ్యం అండి. ఇవన్నీ కూడా దెయ్యాలు, ఇవన్నీ రకరకాలైనటువంటి పరిస్థితులు. స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకంలాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారు వలె నుండి దాని శక్తిని ఆశ్రయించని వారినయుందురు. ఇవన్నీ కూడా మనిషిని లోపల ఉన్నటువంటి ఆ అపవిత్రతను మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, ఆ ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ఈరోజు దెయ్యాలు పట్టినటువంటి వ్యక్తి ఇంట్లో ఉండవలసినటువంటి వాడు సమాధుల్లో జీవిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కుటుంబంతో ఉండవలసినటువంటి వాడు చీకట్లో బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కారణం ఏంటంటే తనను అపవిత్రాత్మలు పట్టి పీడిస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. అంతేకాదు మరి సంకెళ్లతో, కాళ్ళు చేతులు సంకెళ్లతో బంధించినా కానీ ఇతని ఎవడు కూడా ఏం చేయలేకపోతున్నాడు అంటే సాధు చేయలేకపోతున్నాడు. ఈరోజు మానవుడు సాధు కాజాలతున్నటువంటి వాడుకున్నాడు. ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధుల్లో కొండల్లో కేకలు వేస్తున్నాడు.
తను తను గాయపరుచుకుంటూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఎవరు విడిపించగలుగుతారు? మన యొక్క మహాపురుషులు ఎవరైనా విడిపించగలుగుతారా? ఈరోజు మన హృదయాన్ని బాగు చేయగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించినారో, ఆ అపవిత్రాత్మ ఆ మనిషిని విడిచి వెళ్ళిపోమని చెప్పిన తక్షణమే ఆ మరి అపవిత్రాత్మ అతన్ని వదిలిపోయినటువంటిది ఉంది. అంతేకాదు, మరి ఈ సంగతి గ్రామములన్నింటిలో కూడా తెలియజేయబడింది. జనులు జరిగినది చూడవెళ్ళి యేసు దగ్గరికి వచ్చినారు. ఓ, ఈ దెయ్యాలు పట్టినటువంటి వాడు బాగుపడ్డాడంట, ఈ దుర్మార్గుడు బాగుపడినాడంట, ఈ యొక్క బలహీనుడు బాగుపడినాడంట, యేసు ప్రభు వాడిని బాగు చేసినాడంట అని తెలిసి మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి సేనాను దెయ్యములు పట్టిన వాడు బట్టలు ధరించుకుని స్వస్థ చిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి అని రాయబడింది. కానీ ఇక్కడ దెయ్యాలు పట్టినటువంటి వాడు స్వస్థ చిత్తుడైనటువంటి వాడుకున్నాడు, బాగుపడినటువంటి వాడుకున్నాడు, మరి వస్త్రాలు ధరించుకున్నటువంటి వారుకున్నారు. మరి ఇంత గొప్ప కార్యము ఊరు వాళ్ళు జరిగించలేకపోయినారు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ కార్యాన్ని జరిగించినటువంటి వారు ఉన్నారు. కానీ ఒక దురదృష్టమైనటువంటి సంగతి ఏంటంటే, ఊరు వాళ్ళు వచ్చి అందరూ అంటున్నారు ఏమనంటే, యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమన్నారంటండి, తమ ప్రాంతములను విడిచిపోమ్మని ఆయనను వారాయనను బ్రతిమాలు కొనసాగిరి. ఏమన్నారంటే, ప్రభువా మా ప్రాంతాలు విడిచిపెట్టి వెళ్ళిపో. ఎందుకనంటే వాళ్ళకి some of loss of payment అయినటువంటిది ఉంది. మరి ఈ దెయ్యాలన్నీ కూడా వదిలిపోయినటువంటి దెయ్యాలన్నీ పందుల్లోకి వెళ్ళిపోయినాయి. పందులేమో ప్రపాతంలోనికి వెళ్ళి వడిగా వెళ్ళి ఊపిరాడక అవన్నీ చచ్చిపోయినాయి. వాళ్ళకి లాస్ అయింది. కానీ వాళ్ళకి లాస్ అయినప్పుడు కూడా వాళ్ళ గ్రామస్తుడు, వాళ్ళ బంధువుడు, వాళ్ళ సహోదరుడు బాగుపడినాడు. వీడు బాగుపడినాడు అనే సంతోషం కంటే మరి మాకు నష్టమైంది, ఆర్థికంగా మేము నష్టపోయినామనే బాధ ఎక్కువైపోయినటువంటిది ఉంది. అంటే వాళ్ళు అంటున్నారు, వాళ్ళ భాషలో మనం చూసినట్లయితే మాకు మనుషుడి కంటే పందులే ముఖ్యమంటున్నారు. కనుక ఈ రోజున ఇలాంటి గమనించినట్లయితే కనికరం లేనటువంటి దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎవడు ఎడిపోతే మాకేంట్లే, మా స్వార్థం మాకు కావాలి, మా లాభం మాకు కావాలని చెప్పుకునే దినాల్లో మనమందరము ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు సర్వలోక రక్షణ కొరకు వచ్చి మరి మానవుల్ని బాగు చేస్తుంటే ఈ ప్రపంచం అంటుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఈ దేశస్థుడు కాదు, ఈ ప్రాంతం వాడు కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఈ విషయాలు చెప్పొద్దు అని అంటున్నారు. అంటే ఈ లోకమునకు మరి కనులు ఇంకా తెరవబడలేదు. కనుకనే ప్రియులరా, ఒకవేళ ఇలాంటి బలహీనతల్లో మనం ఉన్నట్లయితే, ఇలాంటి భయానకమైనటువంటి వాతావరణము మనలో ఉన్నట్లయితే పాపపు రాశి ఎంత పెరిగిపోతుందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. మరి ఇలాంటి ఆ దుస్థితితో ఉన్నటువంటి హృదయంలో ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యాలు, దురాలోచనలు, మరి నరహత్యలు కలిగినటువంటి హృదయంలో శాంతి ఎలాగొస్తుంది? మనశ్శాంతిని మనం ఎలా పొందుకోగలుగుతాం? దయచేసి ఇప్పటికైనా మనం ఈ సంగతులను మనం ఆలోచన చేయాలి. వినవలసినటువంటి వారున్నాం, గ్రహించవలసినటువంటి వారున్నాం. మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే ఆయన నిన్ను రక్షిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు, మరి నీ యొక్క నీవు ఏ జీవితాన్ని అయితే కోల్పోయినావో ఆ జీవితాన్ని తిరిగి ఇవ్వటానికి ఆయన సమర్థుడిగా ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక ప్రియులారా, ఇప్పటికైనా ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారంటూ దైవ గ్రంథం సెలవిస్తుంది. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి నీ యొక్క అవసరతను బట్టి నీవు దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి వాడు, సహాయం చేయగలిగినటువంటి వాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేనేది లేదు. ఈ లోకంలో శాంతి, సమాధానము, నెమ్మది అనుగ్రహిస్తాడు. ఈ లోకాన్ని ముగిస్తే నిత్య జీవానికి నీ వారసుడుగా చేయబడతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికి కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.